హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే ఉంటుందండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక ఎర్లీ మార్నింగ్ లేసారండి. లేచి కార్ అయితే కడుగుతున్నారు. చాలా రోజుల తర్వాత రిపేర్ అయితే అయిపోయింది కదా, షెడ్ నుంచి తీసుకొచ్చి నైటే తీసుకొచ్చారు. ఇంకా కార్ అయితే కడుగుతా కూర్చున్నారనమాట. మేము లేసేపాటికి ఆయన ముందే లేచి కార్ అయితే కడుగుతున్నారు. ఇక మార్నింగ్ అయితే ఎండ అయితే ఇలా వస్తూ ఉంది. 3 డేస్ నుంచి అండి, 3 డేస్ నుంచి కూడా ఎండ కూడా అలానే వేస్తుంది. పండు అయితే లేసాడు, ఎండకి చూడలేక ముఖం అటు ఇటు ఇటు అటు తిప్పుతున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్ అంటా ఉన్నాడు పండు అయితే. ఇక మార్నింగ్ అయితే టిఫిన్ సెక్షన్ ఉంటుంది కదా, టిఫిన్లోకి నేను టమాటా చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నామండి. టమాటాలు అయితే ఉన్నాయి, ఊరెళ్ళే పని ఉంది, టమాటాలు అయితే పాడైపోతాయి అని చెప్పేసి నేను టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. టిఫిన్ వచ్చేసి పెసరట్టు అయితే వేద్దాం అనుకుంటున్నాను అండి. పప్పులు అయితే పోయలేదు, ఇంకా పెసలు అయితే ఉన్నాయి కదా, పెసరట్టు అయితే వేస్తాను. ముందుగా అయితే మార్నింగ్ అయితే రాగి జావ అయితే కాస్తా అండి. ఇంకా రాగి పిండి అయితే తీసాను. ఇంకా పిండి అయితే వేసేసుకొని గిన్నెలో దానికి సరిపడా వాటర్ అయితే వేసుకుంటాను. పక్కన నానపెట్టేసుకుంటాను అండి. ఒక 5 నిమిషాలు నానపెట్టిన తర్వాత మనం జావ కాసుకున్నామంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. టీ అయితే పెట్టుకున్నాను. టీ అయితే కాయింది కదా, ఇంకా వడపోసేసుకుంటున్నాను. టీ తాగే లోపల ఇంకా మనం నానపెట్టుకున్న రాగి పిండి కూడా నానిపోయిద్ది. ఇంకా టీలో వచ్చేసి మనం షుగర్ కన్నా కూడా బెల్లం వేసుకుంటే బాగుంటుందండి, హెల్త్కి కూడా మంచిది బెల్లం వేసుకుంటే. ఇంక ఇక్కడ వచ్చేసి రాగి జావ అయితే కాస్తున్నాను. టీ అయితే అయిన తర్వాత రాగి జావ అయితే కాస్తున్నాను అండి. రాగి జావ అనేది మనకి ఎంత మరిగితే అంత టేస్ట్ అయితే వచ్చిద్ది. పచ్చివాసన అనేది ఉండదు, పిండి పచ్చివాసన అనేది ఉండదు. మనకైతే బాగా మరగాలండి, ఎంత మరిగితే అంత టేస్ట్ అయితే ఉంటుంది రాగి జావ. పాలు పోసుకోవచ్చు, ఇంకా మజ్జిగ కూడా పోసుకోవచ్చు. ఇప్పుడైతే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, మజ్జిగ పోసుకుంటే బాగుంటుందండి, సలవ కూడా చేసిద్ది. ఇవైతే చల్లారి పెడతాకని పక్కన పెట్టేసుకున్నాను చల్లారిపోతాకి. పైన ఇక్కడ ఉంది. ఇంకో లోటానా?
ఎన్ని పడతాయి నీళ్ళు మొత్తం?
5 లీటర్లు.
5 లీటర్ల. కారు అయితే నెల రోజులు అయిందండి రిపేర్ వచ్చి, ఇంకా బాగు చేయించారు. రాత్రి నైట్ అయితే ఇంటికైతే తీసుకొచ్చారు. ఇంకా మార్నింగ్ అయితే చూస్తున్నారండి. నైట్ ఇంటికి తీసుకొచ్చేటప్పుడు హీట్ అయితే వచ్చిందంట కారు. ఏంటని చూస్తే రిపేర్ చేసే అతను వాటర్ అయితే పోయలేదంట, దానివల్ల హీట్ అయితే వచ్చిందని చెప్తున్నారు. ఇక అందుకని చెప్పేసి వాటర్ అయితే పోస్తున్నారండి. దగ్గర దగ్గర 5 లీటర్ల వరకు పట్టింది ఆ ట్యాంకీలో అయితే వాటరు. కారు రిపేర్ అయ్యింది అనుకోకూడదని మనం కూడా ఒకసారి చెక్ చేసుకుని ఇంటికైతే తీసుకొచ్చుకోవాలి. ఇంకా తర్వాత మళ్ళీ రిపేర్ చేసిన అతన్ని అడిగితే నేను వాటర్ పోయటం మర్చిపోయానండి అని చెప్పాడు. టిఫిన్కి అయితే నేను టమాటా పచ్చడి అయితే చేస్తున్నా కదండి. ఇంకా టిఫిన్ అయితే పెసరట్లు వేద్దామని చెప్పేసి పెసలు అయితే పోస్తున్నాను. ఇలా ముడి పెసలతో దోశ అయితే వేసుకున్నామంటే చాలా బాగుంటుంది పెసర దోశ. నేనైతే ఇక మార్నింగే పెసలు అయితే పోసానండి. ఈ పెసలు వచ్చేసి మా చేలో పండినాయి. అక్కడక్కడ కొంచెం మినుములు కూడా కలుస్తాయి అనమాట చేలో కదా, ఇక అందుకని చెప్పేసి ఇక్కడ పండు వచ్చేసి టిఫిన్కి టమాటా పచ్చడి చేస్తున్నావు కదా మెదపమంటున్నాడండి. పప్పు గుత్త మెదిపి చేయమంటున్నాడు. అమ్మమ్మ కూడా అలా చేసేది కదా, నువ్వు కూడా అలా చేయమ్మా అని చెప్పేసి అంటున్నాడు. కానీ తను చెప్పడం కాదు కానీ చాలా బాగుంటుందండి. మనం టమాటా పచ్చడి రోట్లో నూరుకునే కన్నా కూడా మిక్సీ వేసుకునే కన్నా కూడా ఇలా మనం మెదిపి పచ్చడి చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. టమాటా మీద తొక్కలు అయితే ఇలా అయితే సపరేట్ చేసుకున్నాను. ఉడకపెడితే మనకి టమాటా మీద పీల్ అనేది సపరేట్ అయిపోయింది కదా. ఇక్కడ వచ్చేసి పెసరపప్పు అయితే మిక్సీ వేసేసుకున్నాను అండి. వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఉప్పు కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి పెసరపప్పు పిండిలో. ఇక్కడ వచ్చేసి నేను చట్నీకి అని చెప్పేసి వెల్లుల్లిపాయ దంచేసి పెట్టేసుకున్నాను, దంచి వేసుకున్నాను. ఇంకా జీలకర్ర కూడా వేసుకొని ఇలా మనం పప్పు గుత్త కనుక ఇలా మెదిపామంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. దీని టేస్ట్ వేరండి, మనం మిక్సీ వేసుకున్న రోట్లో నూరుకున్న టేస్ట్ వేరే ఉంటుంది. ఇలా మనం టమాటా పచ్చడి ఇలా మనం పప్పు గుత్త కనుక ఇలా పప్పు మెదిపినట్టు మెదిపామనుకోండి చాలా టేస్ట్ అయితే ఉంటుంది. నిజంగా చిన్నప్పుడు రోజులైతే గుర్తొచ్చినాయి మాకైతే. పండు కూడా తినున్నాడు ఒకసారి మా అమ్మ చేసినప్పుడు, ఇక అందుకని చెప్పేసి అలా చేయమని చెప్పాడు. పెసరట్లోకి అయితే చాలా బాగుందండి ఆ చట్నీ అయితే. మనము పెసలు అనేది నానపెట్టుకోకుండా ముడి పెసలతో అయితే వేసుకుంటున్నాం కదండి. పెసర దోశ కూడా మంచి క్రిస్పీగా ఉంటుంది, బాగుంటుంది. క్రిస్పీగా తినే వాళ్ళకైతే ఈ దోశ చాలా బాగుంటుందండి. కొంతమంది మెత్తగా ఇష్టపడతారు. మేమైతే ఈ పెసరట్టు కాంబినేషన్గా ఈ టమాటా పచ్చడి అయితే చాలా బాగుంది. ఇంకా చాలా ఇంట్రెస్ట్గా కూడా తిన్నాడండి పండు అయితే. అన్నంలో కూడా బాగుంటుందండి ఇది. ఇక వంట అయితే చేసేసానండి. వంట వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై అయితే చేశాను. వంట చేసేసిన తర్వాత భోజనం కూడా అయ్యాక ఇక పండు దగ్గర అయితే కూర్చున్నాను. హాలిడేస్ అయితే ఇచ్చారు కానీ వర్క్లు అయితే ఇచ్చారంటండి టీచర్స్. ఇంకా వర్క్లు అయితే చేపిస్తున్నాను అనమాట. ఊరెళ్తే మళ్ళీ కుదరదు కదా, ఇక అందుకని చెప్పేసి ముందుగానే వర్క్లు అయితే కంప్లీట్ చేపించేస్తున్నాను.
ఇక్కడ వచ్చేసి మ్యాథ్స్ హోంవర్క్ అయితే చేస్తున్నారు. హాలిడేస్ ఇచ్చారు కానీ ఇలా హోంవర్క్లు ఇచ్చారండి. పిల్లలైతే చాలా సఫర్ అవుతున్నారు. మా వాడే కాదు, ఇంకా అందరూ కూడా అలా ప్రాబ్లం ఎదుర్కొంటారేమో తెలియదు. ఇంకా వాళ్ళకి వర్క్లే సరిపోతున్నాయండి, రాసుకోవటం చదువుకోవటం ఇదే సరిపోతుంది. హాలిడేస్ ఇచ్చినా కానీ ఉపయోగం లేకుండా అనిపించింది అనమాట. అయితే ఊర్లు వెళ్ళేటప్పుడు కూడా ఇంకా బ్యాగుల్లో పుస్తకాలు పెట్టుకొని వెళ్ళాల్సి వస్తుందండి. అట్లా అవుతుంది వర్క్ ఎక్కువ అయ్యేపాటికి. ఇక అందుకని చెప్పేసి అయిన కాడికి అవిద్దులే అని చెప్పేసి దగ్గరుండి రాపిస్తున్నాను. ఇంకా మిగతాది ఏమన్నా ఉంటే ఊరు నుంచి వచ్చాక రాసుకుంటాడులే అని చెప్పేసి ఉన్నంత వరకు రాపిస్తా కూర్చున్నానండి. పండు అయితే వర్క్లు అయితే చేసుకున్నారు కదండి. ఇంకా నేను ఈ లోపు అయితే నేను బ్లౌజులు అయితే కటింగ్ చేసేసుకున్నాను. ఇక మిషన్ వచ్చేసి మా పైన ఫ్లోర్లో అయితే ఉంటుందండి. ఇక అక్కడికైతే వెళ్ళి కుట్టుకోవాలి. కింద వర్క్ చేసుకుంటున్నాడు పండు అయితే. ఇంకా నేనైతే మిషన్ కుట్టుకోవటానికి అయితే వచ్చేసాను. మిషన్ కుట్టే వాళ్ళకి బయట బ్లౌజ్ అయితే తొందరగా కుట్టించేస్తామండి. వాళ్ళ బ్లౌజుల కాడికి వచ్చేవాటికి టైం అయితే కుదరదు, హడావుడిగా కుట్టుకోవాల్సి వచ్చింది. ఎప్పుడన్నా బయటకు వెళ్ళేటప్పుడు, ఏదన్నా ఫంక్షన్ ఉన్నప్పుడు కానీ, ఊరు వెళ్ళేటప్పుడు కానీ ఇంకా అప్పటికప్పుడు కటింగ్ చేసుకొని కుట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా బయట మనం బ్లౌజులు కుట్టించుకోవడానికి కూడా నచ్చదు. ఎందుకంటే మిషన్ కుడతాం వచ్చిన వాళ్ళకి బయట వాళ్ళు బ్లౌజులు కుడితే అస్సలు నచ్చదండి. ఇంకా అట్లా ఇష్టపడరు అనమాట. నాకు కూడా అలాగే ఇష్టం ఉండదు బయట బ్లౌజులు ఇచ్చి కుట్టించుకోవటము. ఇంకా ఏదైనా సరే కొంచెం ఇంపార్టెంట్ ఉన్నాయి కుట్టేసుకుంటూ ఉంటాను అనమాట, హడావుడైనా సరే. అది ఊరు వెళ్ళేటప్పుడే మనకి బ్లౌజులు అయితే గుర్తొస్తాయి, అయ్యో కుట్టుకోలేదు కదా కుట్టుకోలేదు కదా అనిపించిద్ది అనమాట. చీరల మీద శారీస్ మీద కావాలి కదా అని చెప్పేసి ఇంకా అప్పుడు హడావుడిగా బ్లౌజులు కుట్టుకోవడం అవుద్ది అనమాట. లైనింగ్ అయితే ముందే కట్ చేసి పెట్టేసుకున్నా అండి. ఇంకా బ్లౌజ్ అయితే లైనింగ్ ఆధారంగా ఇంకా బ్లౌజ్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. మిషన్ మీద పెట్టేసేసి కుట్టేటప్పుడే కట్ చేసుకుంటా అండి. ఇక్కడ మటుకి లైనింగ్ బ్లౌజ్ మటుకి ఇలా కట్ చేసుకుంటాను. లైనింగ్ కుట్టాక ఎగస్ట్రా క్లాత్ అయితే ఉంటుంది కదా, ఎగస్ట్రా క్లాత్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. ముందుగా అయితే బ్లౌజ్ హ్యాండ్స్ అయితే లైనింగ్ అతికేసేసాను. బ్లౌజ్ అయితే కుడతాం అయితే అయిపోయిందండి. ఇక్కడ నడుము డాట్స్లు అయితే వేసుకోవాలి. వేసేసుకుంటే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోద్ది. కింద ఇక పండు రైటింగ్ కూడా అయిపోయిందంటే కేకేస్తున్నాడు. ఇస్త్రీ అబ్బాయి వచ్చాడండి. ఇస్త్రీకి ఇచ్చా కదా బట్టలు, తనైతే ఇస్త్రీ చేసి తీసుకొచ్చాడు. పండుగ కూడా ఆకలేస్తుందంట. ఏదన్నా స్నాక్స్ చేయమంటేనే ఇంకా వాడి కోసం ముందే రెడీ చేసి పెట్టేసుకున్నా అండి. బొబ్బట్టు అయితే చేద్దామని. ఇంకా బొబ్బట్టు నేను పచ్చెనపప్పు బెల్లం వేసి ఇలా ఉడకపెట్టేసుకుని పెట్టేసుకున్నా అండి.
ఇంకా మైదా పిండి కూడా తడిపేసి పెట్టేసుకున్నా. మైదా పిండి తడుపుకున్నప్పుడు లైట్గా ఉప్పు అయితే వేసుకోవాలి, అంత ఎక్కువైతే వేసుకోవద్దు. లైట్గా ఉప్పు వేసేసి మనం వాటర్ అయితే పోసుకొని అలా కలిపి పెట్టేసుకోవాలి. మైదా పిండి మనకి కొంచెంసేపు ఒక అరగంట సేపు నానాలండి. నేను నానపెట్టేసి మిషన్ కుట్టుకోటాకైతే వెళ్ళాను అనమాట. ఈలోపు నానిపోయి ఉంది. ఇంకా కిందకి మిషన్ కుట్టుకున్న కిందకు వచ్చి పండు కోసం అని చెప్పి బొబ్బట్టుకి పచ్చెనపప్పు ఉడకపెట్టుకున్నాం కదండి, అలా ఉండలుగా చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఈ బొబ్బట్టు అనేది పండుకి చాలా ఇష్టం అండి. మేము బయటకు వెళ్ళినప్పుడు ఏమన్నా కొనుక్కుంటామంటే బొబ్బట్టే అంటాడు. స్వీట్ షాప్కి వెళ్తే ఇంకా బొబ్బట్టే కావాలంటాడు అనమాట. భోజనాల్లో పెట్టిన ముందు బొబ్బట్టు రెండు వేయించుకుంటాడు, అంత ఇష్టం అనమాట బొబ్బట్లు అంటే. ఈ బొబ్బట్టు చేయటానికి ముఖ్యంగా నెయ్యి కూడా కావాలండి. నెయ్యి అయితే కరగపెట్టుకోవాలి, అందుకని చెప్పేసి వేరే గిన్నెలు అయితే వేసుకుంటున్నాను. నెయ్యితే కనుక బొబ్బట్టు మనం కాల్చుకున్నామంటే మంచి టేస్ట్ అయితే వచ్చింది. ముందుగా తడిపెట్టుకున్నాం కదండి మైదా అయితే, ఇలా తడిపెట్టుకోవటం వల్ల నాని చక్కగా మనకి ఎట్లా అయితే అట్లా మోల్డ్ అవుతూ ఉంటుంది అనమాట. మనకి బొబ్బట్టు కూడా మనం చేసినప్పుడు సాగిద్ది చక్కగా చేయంపట. ఎట్లయితే ఒక కొంచెం మైదా పిండి తీసుకొని ఇలా మనము స్ప్రెడ్ చేసి చేత్తో దాని మధ్యలో వచ్చేసేసి మనం పప్పుతో చేసిన అంటే పచ్చెనపప్పు బెల్లం వేసి చేసాం కదండి పూర్ణం వల్లే, ఆ పూర్ణాన్ని మనం మైదా పిండిలో ఇలా పెట్టేసుకొని అది కనపడకుండా మనం ఫోల్డ్ చేయాలి. మైదా పిండితో ఫోల్డ్ చేసిన తర్వాత చక్కగా ఈవెన్గా ఫోల్డ్ అవ్వాలండి. మనకి పూర్ణం అనేది బయటికి కనపడుకోకుండా మనం మైదా పిండితో కవర్ చేయాలి. ఇలా మనం ఈవెన్గా కవర్ చేసామంటే మైదా పిండితో పూర్ణం కూడా బయటికి రాదు, మనకి బొబ్బట్టు కూడా నీట్గా అయితే ఉంటుంది అనమాట. అదేవిధంగా నేను మొత్తం అయితే ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నాను పూర్ణం లోపల పెట్టేసేసేసి. అదేవిధంగా అన్ని పూర్ణాలు నేను అలా చేసి పెట్టేసుకున్నాను. మనకి బొబ్బట్టు చేయడానికి 2 పాలిథిన్ కవర్లు అయితే కావాలండి. నేనైతే ఈ కవర్లు అయితే తీసుకున్నాను, వైట్గా ఉన్నాయి కదా ఆ కవర్లు అయితే తీసుకున్నాను, 2 తీసుకున్నాను. ఆ కవర్లకు వచ్చేసి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అయితే ఎక్కువే పట్టిద్ది, అంటే నెయ్యి ఎక్కువే పట్టిద్దండి కొంచెం బొబ్బట్టు కంటే. ఇట్లా ఒక కవర్ మీద పెట్టేసుకొని పైన ఇంకో కవర్ వేసేసి బొబ్బట్టు అయితే చేసుకోవాలి. చూడండి, ఇదే విధంగా మనం బొబ్బట్టు అయితే చేసుకోవాలి. మనం పూరి మిషన్లో అయినా చేసుకోవచ్చు, లేకపోతే పైన కవర్ వేసి మనం చేత్తో కనుక స్ప్రెడ్ చేస్తే ఈజీగా స్ప్రెడ్ అయిపోద్ది. అట్ల పెనం మీద నెయ్యి అయితే వేసుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న బొబ్బట్టు అయితే పెనం మీద వేసుకొని కాల్చుకోవాలండి. నెయ్యితోనే కాల్చుకోవాలి. నెయ్యితో కాల్చుకుంటే బొబ్బట్టు అయితే మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. నెయ్యి నూనె రెండు కలిపి వాడుకోవచ్చు, అచ్చంగా నెయ్యి కూడా వేసుకోవచ్చు నెయ్యి ఇంట్లో ఉంటే. ఇంకా అందులోని ఇంట్లో చేసిన నెయ్యితో కనుక మనం బొబ్బట్టు కాల్చామంటే మంచి టేస్ట్ అయితే వచ్చింది. ఈరోజు పండుకి స్నాక్స్ కింద బొబ్బట్టు అయితే చేసి పెట్టాయండి. ఇదే అండి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండి ఛానల్ని. బాయ్ అండి, బాయ్. చూడండి, మంచి టేస్ట్గా మంచి కలర్గా బొబ్బట్టు అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి పండుగ అయితే పెట్టేస్తున్నాను బొబ్బట్టు అయితే. వాడు బాగుందంట, వాడికి నచ్చిందంట, అదే చెప్తా ఉన్నాడు.
ఇవైతే మేము చేసుకున్న బొబ్బట్లు అండి. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.